ప్రస్తుతం POKలో ఉన్న ప్రజలను పాకిస్తాన్ ప్రభుత్వం కానీ, ఈ ఉగ్రవాద సంస్థలు కానీ భారత్కు వ్యతిరేకంగా వాళ్ళని తయారు చేశారు. అందువల్ల అక్కడ మనకు వెళ్ళి అక్కడ ప్రజల మద్దతు దొరుకుతుంది అని అనుకునే పరిస్థితి లేదు అక్కడ. ఈ మధ్య మొదలైంది. ఈ మధ్య పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో యువతరం పెద్ద సంఖ్యలో మాకు ఈ పాకిస్తాన్ ఏమీ చేయడం లేదు అన్నది ఒక 5 లక్షల మందితో ఒక పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది అక్కడ. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మనం 2019లో ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత కశ్మీర్లో జరిగిన అభివృద్ధి,
ఉద్యోగ అవకాశాలు,
ఉద్యోగ అవకాశాలు, పెట్టుబడులు, టూరిజము ఇవంతా పెరగడం వల్ల ఏమంటే కశ్మీర్లో మళ్ళా నార్మల్సీ వచ్చేసింది. దానివల్ల ప్రతి ఒక్కరికి ఆదాయం రావడం మొదలైంది. ఎందుకంటే టూరిజం బేసిక్గా మీకు ఆదాయం అక్కడ. అందుకని కశ్మీర్ ప్రజలు ఆనందంగా ఉన్నారు. అది పాకిస్తాన్, ఆ పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్లో ఉన్న యువతరానికి అది చూసి భారతదేశం అయితే బ్రహ్మాండంగా ముందుకు వెళుతోంది, ఈ పాకిస్తాన్ ముందుకు వెళ్ళట్లేదని వాళ్ళ నిరసనలు మొదలయ్యాయి. దీన్ని మనం ఇంకా కూడా ఎక్కువగా చేయగలగాలి అక్కడ. ఎందుకంటే అక్కడ మేము పాకిస్తాన్లో కాదు భారతదేశంలో ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాము అన్న ఒక భావనలు తీసుకురావడం అంటే యుద్ధం చేయకుండానే ఆ భాగాన్ని మనం తీసుకురావచ్చు.